తెలంగాణ మహిళా కమిషన్ కార్యాలయం దగ్గర ఉద్రిక్తత చోటు చేసుకుంది. మహిళలపై అనుచిత వ్యాఖ్యలు చేశారంటూ KTR కు కమిషన్ నోటీసులు ఇచ్చింది. ఈ నేపథ్యంలో విచారణకు హాజరయ్యేందుకు వెళ్లారు ktr. ఆయనతో పాటు బీఆర్ఎస్ మహిళా నేతలు కూడా వెళ్లారు. దీంతో ktr ఒక్కరినే లోపలికి అనుమతించారు పోలీసులు. దీంతో కాంగ్రెస్ ప్రభుత్వానికి బీఆర్ఎస్ మహిళా నేతలు వ్యతిరేకంగా నినాదాలు చేశారు. మరోవైపు KTR కు వ్యతిరేకంగా కాంగ్రెస్ మహిళా నేతలు నినాదాలు చేశారు. ఇరు వర్గాల ఆందోళనలతో అక్కడ ఉద్రిక్త వాతావరణం ఏర్పడింది. తెలంగాణ మహిళా కమిషన్ కార్యాలయం దగ్గర ఉద్రిక్తత చోటు చేసుకుంది. మహిళలపై అనుచిత వ్యాఖ్యలు చేశారంటూ KTR కు కమిషన్ నోటీసులు ఇచ్చింది. ఈ నేపథ్యంలో విచారణకు హాజరయ్యేందుకు వెళ్లారు ktr. దీంతో అక్కడ ఉద్రిక్త వాతావరణం ఏర్పడింది. ఇదే అంశానికి సంబంధించి మహిళా కమిషన్ ఆఫీస్ దగ్గర నుంచి మా ప్రతినిధి ఏవై స్వామి ఫుల్ డీటెయిల్స్ అందిస్తారు. ఏవై స్వామి,
తెలంగాణ మహిళా కమిషన్కు BRS party working president KTR చేరుకున్నారు. ఈ నెల 15వ తేదీన తెలంగాణ భవన్లో ఆయన చేసిన వ్యాఖ్యలపైన తెలంగాణ మహిళా కమిషన్ ఆయన సంబంధం చేసింది. ఇప్పటికే మహిళలకు ఆయన ట్విట్టర్ వేదికగా క్షమాపణ చెప్పారు. ఈరోజు ktr వచ్చిన సందర్భంగా ఒకవైపు బీఆర్ఎస్, మరోవైపు కాంగ్రెస్ కార్యకర్తల మధ్య పోటాపోటీ నినాదాలు చేస్తారు. ఇప్పుడు KTRకు వ్యతిరేకంగా ఇక్కడ పీసీసీ మహిళా విభాగం అధ్యక్షురాలు ఒకవైపు సునీతరావు కూర్చున్నారు. ఆమెను మరిన్ని వివరాలు అడిగి తెలుసుకుందాం. చెప్పండి మేడం, మీరు ఏం డిమాండ్ చేస్తారు? ktr ఒకవైపు ట్విట్టర్ వేదికగా క్షమాపణ చెప్పారు, మరోవైపు మహిళా కమిషన్ ముందు కూడా వివరాలు ఇస్తున్నారు. మీరు ఏం డిమాండ్ చేస్తున్నారు?
మేము ఒకటే మాట్లాడుతున్నామండి, ఒకటే మాట్లాడుతున్నాం. ఈ రోజు కూడా అదే అంటున్నాం, బహిరంగ క్షమాపణ చెప్పాలి. ఈ రోజు బస్సు ఎక్కి క్షమాపణ చెప్పామని చెప్పి మేము కామ్గా కూర్చుంటాం. ఈరోజు పేద ప్రజలను అందరినీ అవమానిస్తూ మాట్లాడిన KTRకి రాబోయే కాలంలో బుద్ధి చెప్తాం. ఒకవేళ ట్విట్టర్ పిట్ట కాదు కదా, ఎంతమందికి ట్విట్టర్ చూడడం వస్తుంది. ఈరోజు బహిరంగంగా మహిళలందరినీ అవమానించి ఈరోజు ఏ విధంగా మాట్లాడతాడండి అని చెప్పి నేను అడుగుతున్నా. ఈరోజు బహిరంగ క్షమాపణ చెప్పకపోతే ktr ఎట్టుపోతే అటు పోయి అడ్డుకుంటాం. రాబోయే కాలంలో కూడా ఎక్కడ కూడా తిరగనీయకుండా అడ్డుకుంటుంది. ఇదే వ్యవహారం ఉంటే చెప్పు దెబ్బలు కూడా పడతాయి.
ఒకవైపు ఇప్పటికే మీకు సంబంధించి ఆ రాష్ట్ర 8 సంవత్సరాల మీ పాలనలో మహిళలపైన జరిగిన అఘాయిత్యాలకు సంబంధించి మేము వివరాలు అందజేస్తామని చెప్పి
సంబంధించిన క్రైమ్ రేటు అప్పుడు కూడా ఎక్కువ ఉన్నది, ఇప్పుడు కూడా ఎక్కువ ఉన్నది. ఈరోజు మీరు చూస్తూనే ఉన్నాం, మేము వచ్చిన తర్వాత ఇప్పుడు సీతక్క ఎక్కడంటే అక్కడ పోయి స్పందిస్తూనే ఉన్నది. ఎక్కడ చూడండి, ఎక్కడ ప్రాబ్లం అయినా కూడా ఇమీడియట్గా స్పందిస్తున్నాం, ఇమీడియట్గా మాట్లాడుతున్నాం. వాళ్ళప్పుడైతే అసలు పట్టించుకున్న నాదుడు కూడా లేదు. 9.5 సంవత్సరాలు ఇదే మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలుగా నేను 3.5 సంవత్సరాలు అవుతుంది కొట్లాడుతూనే ఉన్న అన్ని సమస్యలపైన మా మీద నాన్ బెయిలబుల్ కేసులు పెట్టిండు. మరి ఆ రోజు KTRకి మాట రాలేదా?
ఉనికి రాలేదా? ఈరోజు బయటకు రావాలి. ఖచ్చితంగా మాకు మహిళల క్షమాపణ బహిరంగంగా చెప్తే కానీ మేము ఇటుకెళ్ళి పోమని చెప్పి చెప్తున్నాం.
ఈ మహిళా కమిషన్ బిల్డింగ్ మేము రెనోవేట్ చేయించాము. ఒకవైపు దానికి సంబంధించి గతంలో మాజీ మంత్రి సునీతారెడ్డిని కూడా మేము చైర్మన్గా పెట్టాము. వాళ్ళంతా కూడా ఇప్పుడు ఇక్కడికి వచ్చారు. వాళ్ళు కూడా మీకు ఆయన సపోర్ట్గా వచ్చారు. వాళ్ళకి ఏం చెప్తారు?
చూడండి, సునీత లక్ష్మారెడ్డి గారు ఉన్నప్పుడు కూడా నేను ఇక్కడికి వచ్చిన చాలా ఇష్యూస్ పైన నేను మెమోరాండం ఇవ్వడం జరిగింది. మరి ఆ రోజు ఎక్కడ సంబంధించి ఏం మాట్లాడినరు, ఏమి చర్యలు తీసుకుంది చెప్పండి. ఎక్కడైనా అగత్యాలు ఆగినాయా? ఆగలేదు కదా. ఈరోజు డ్రగ్స్ కల్చర్ తెచ్చింది ఎవరు? వీళ్ళు కాదా అని అడుగుతున్నా. 9.5 సంవత్సరాలు డ్రగ్స్ను పెంచి పోషించి ఈరోజు మత్తుమయం చేసి ఈరోజు ఏ గాంజా తాగేసి అంటే గాంజా తీసుకొని ఈరోజు డ్రగ్స్ తీసుకొని ఏం చేస్తున్నారో వాళ్ళకే తెలియదు. యువత అంతా చెడిపోయిందంటే దానికి కూడా ktr బాధ్యుడు అని చెప్పి మళ్ళీ ఒకసారి చెప్తున్నాం.
చూస్తున్నాం మొత్తం ఒకవైపు ktr బహిరంగ క్షమాపణ చెప్పాలి, బస్సులోకి వెళ్ళి క్షమాపణ చెప్పాలని చెప్పేసి కూడా సునీతారావు ఒకవైపు ఆమె డిమాండ్ చేస్తారు. మరోవైపు లోపల ktr మొత్తం వైపు రాష్ట్ర మహిళా కమిషన్ చైర్మన్ నేరేళ్ల శారదా ముందు హాజరయ్యారు. ఒకవైపు ఆయన సంబంధించిన వివరాలు అందజేస్తున్నారు. ఇప్పటికే ట్విట్టర్ వేదికగా నేను క్షమాపణ చెప్పాను. ఆ రోజు ఒకవైపు బస్సుల్లో మహిళలకు సంబంధించి వివిధ వ్యక్తిగత పనులు చేసుకుంటారు, అవసరమైతే వాళ్ళు బస్సులో బ్రేక్ డాన్స్ చేసుకోవచ్చారని చెప్పేసి తొట్టుపాటుగా మాట్లాడినటువంటి మాటలకు సంబంధించి మహిళా కమిషన్ ఆయన సంబంధం చేసింది. ఒకవైపు 8 నెలల కాంగ్రెస్ పాలనలో జరుగుతున్నటువంటి అఘాయిత్యాలకు సంబంధించి వివరాలు కూడా అందజేస్తానని చెప్పేసి ktr వచ్చారు. ఒకవైపు ktr పాటు బీఆర్ఎస్ పార్టీ సంబంధించిన మహిళా నేతలు, మాజీ మంత్రులు సునీత లక్ష్మారెడ్డి కావచ్చు, మరోవైపు సబితేంద్ర రెడ్డితో పాటు చాలా మంది నేతలంతా కూడా ఇక్కడికి చేరుకున్నారు. ఆయనతో పాటు వందలాది మందిగా బీఆర్ఎస్ కార్యకర్తలు, మహిళా నేతలు చేరుకున్నారు. ఒకవైపు వారికి పోటీగా కాంగ్రెస్ కార్యకర్తలు ఇక్కడ చేరుకొని పోరాపోరిగా ఒకరికొకరు ఆ పోటాపోటీగా నినాదాలు చేస్తారు. చూస్తున్నా మొత్తం మహిళా కమిషన్ ఆ ప్రాంగణం అంతా కూడా పెద్ద ఎత్తున కూడా పోలీసులను మోహరించారు. ఒకవైపు ఇరు వర్గాలు కూడా ఒకరికొకరు ఆ పోటాపోటీ నినాదాలు చేసుకుంటూ ముందుకు సాగుతున్నారు. ఈ పరిస్థితుల్లో పోలీసులు కూడా వచ్చిన వారందరూ కూడా సముదాయించే ప్రయత్నం చేస్తున్నారు. లోపలికి వెళ్ళినటువంటి ఆ ktr పాటు మిగతా బీఆర్ఎస్ సంబంధించిన నేతలంతా కూడా ఆయనకు సంఘీభావంగా వచ్చారు. ఆయన ktr రాఖీలు కట్టి మహిళా బీఆర్ఎస్ పార్టీ మహిళా విభాగం నాయకులంతా కూడా ఆయనకు సంఘీభావం ప్రకటించారు. మొత్తానికైతే మహిళా కమిషన్ ముందు కొంత ఉద్రిక్తవాద వాతావరణం అయితే నెలకొని ఉంది. బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన నాయకులంతా కూడా ఇక్కడ నినాదాలు చేస్తున్నారు. మనం చూస్తున్నాము ఇక్కడ ఒకవైపు మనం బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన మహిళా విభాగ నాయకులంతా ఇక్కడ వాళ్ళంతా కూడా ktr మద్దతుగా ఇక్కడ వాళ్ళంతా కూడా మాట్లాడుతూ ఉన్నారు. ఆయనకు సంబంధించి ఆయనకు సంఘీభావం తెలియజేస్తున్నారు. ఒకవైపు కాంగ్రెస్, మరోవైపు బీఆర్ఎస్ సంబంధించిన నేతలంతా కూడా మాట్లాడుతూ ఉన్నారు. ktr మద్దతుగా బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన నాయకులు తరలి వచ్చారు. ఒకవైపు కాంగ్రెస్ నేతలంతా కూడా వాళ్ళకి నినాదాలు చేస్తున్నారు. చూస్తున్నాం ఒకవైపు సంబంధించినటువంటి మహిళ చేశారు. ఒకవైపు కాంగ్రెస్ పార్టీ మహిళా విభాగం నాయకులు, మరోవైపు ఇటు బీఆర్ఎస్ పార్టీ మహిళా విభాగం నాయకులు అంతా కూడా ఇక్కడ పోటాపోటీగా నినాదాలు చేస్తూ ఒకరికొకరు ఇక్కడంతా కూడా ఉద్రిక్త వాతావరణం అయితే ఏర్పడింది.
చూస్తున్నాం చాలా మంది మహిళా నాయకులంతా కూడా ktr.
Congress party మహిళా నాయకులు వారికి ఏం చెప్తారు?
చాలా.